లాగ్ వద్దు, లాగా లాగా.
అన్నా నువ్వు నిగానా అడిగిందా ఆడు.
ఇంతమంది.
మేడం, బిగ్ బాస్ ఎలా ఉంది మేడం? Bigg Boss 8 season 8 ఎలా?
హాయ్, నమస్తే, welcome back to style mama YouTube channel. అక్క, బిగ్ బాస్ గురించి చెప్తా.
Style mama, ఒక్క నిమిషం. ఎలా ఉంది?
అక్క, బిగ్ బాస్ గురించి బిగ్ బాస్ లో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు అక్క?
ఎలా ఉందమ్మా?
గౌతమ్.
గౌతమ్. ఇంకా తర్వాత ఎవరు ఇష్టం అక్క?
ఇంకెవరు ఇష్టం లేదు.
ఒకవేళ టాప్ 5 కంటెస్టెంట్లు మీకు ఎవరెవరు ఉండాలనుకుంటారు మీ అందరు?
గౌతమ్, విష్ణు, పృథ్వీ, ఇంకా ఇంకెవరున్నారు?
నబిల్, నిఖిల్.
నిఖిల్. అంతే.
మొత్తానికి బిగ్ బాస్ పోయినసారి సీజన్ లో ఉండి ఈసారి సీజన్ కి రావడానికి గౌతమ్, ఒకవేళ ఆ సీజన్ లో ఫ్లాప్ అయింది, ఈ సీజన్ లో మంచి పేరు సంపాదించారు.
క్వశ్చన్ అడగద్దు.
నైట్ గేమ్ రోని ఎలా ఆడింది మేడం?
బాగా ఆడింది. ఇంకా
విష్ణుప్రియ పృథ్వీ రొమాన్స్ నిజమే అంటారా?
రొమాన్స్ టెలికాస్ట్ అవుతుంది, నీకు రొమాన్స్ కనిపిస్తుందా?
మరి చాలా మంది రొమాన్స్ చేస్తున్నారు అంటారు.
నిన్న బాగా అయింది రొమాన్స్, ఆటోలో చేశారు కదా.
టాస్క్ జరిగిందా? ఎలా అంటారు?
కొంచెం రొమాన్స్ చాలండి ఇంకా.
Thank you అక్క, thank you.
పో.